అండి, గుత్తి కాకరకాయ మసాలా కర్రీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా చేసింది అన్నది వీడియో కిట్ చేయకుండా చూసేయండి. కాకరకాయలు ఒక పావు కిలో అవుతాయండి. వీటిని మనం కడుక్కొని మధ్యలో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం నేను 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల ధనియాలు, కొన్ని మసాలాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల దాకా మనం జీడిపప్పులు, కొన్ని కొబ్బరి ముక్కలు వేసి దాన్ని ఏంపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అవి చల్లారిలోపు కాకరకాయలు ఏంపి వీటిని పక్కకు పెట్టుకొని మనం వేంపుకున్నది మసాలా పట్టుకోవాలి. పట్టుకొని మనం కాకరకాయలు వేంపుకున్నాం కదా, దాంట్లో స్టఫింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసి ఒక ఉల్లిగడ్డ చిన్న కట్ చేసి వేసుకొని 2 పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి టప్పింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కలతో వేసుకొని ఒకసారి కలుపుకొని దాంట్లో కొంచెం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకోవాలి. చింతపండు రసం వేసుకొని అంత ఒక్కసారి ఉడికించుకొని కొత్తిమీర వేసి దించుకోవాలి. టేస్టీ అయిన కర్రీ.